అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి mahalayaamavasya. ఈ mahalayaamavasya నాడు పితృదేవతలు తమ సంతతి ద్వారం దగ్గరే నిలబడతారు. ఆ రోజు వారికి శ్రాద్ధకర్మ నిర్వర్తించకపోతే దీవెనకు బదులుగా శపించి వెళ్ళిపోతారట. నిజానికి ప్రతి మాసంలోనూ amavasya పితరుల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు ఎంతో విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు సమస్త పితృదేవతా విసర్జనం జరుగుతుంది. తమ పితరుల పుణ్యతిథి వివరాలు తెలియని వారు పితృపక్షంలో ఆ తిథి నాడు కారణవశాన శ్రాద్ధం పెట్టలేని వారు mahalayaamavasya నాడు కనుక శ్రాద్ధం కానీ దానం కానీ తర్పణం కానీ చేస్తారు. ఇక మరి ఈ రోజున పితృదేవతలు సంతృప్తి చెందాలంటే ఏ కథ వినాలి, ఏ కథ వింటే పితృదేవతలు సంతృప్తి చెందుతారో ఈరోజు మనం ఆ కథను తప్పకుండా తెలుసుకొని పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. సూత మహర్షుల వారు శౌనకాది మహామునులకు తెలియజేస్తున్నారు. శౌనకాది మహామునులారా, మార్కండేయ మహాముని క్రౌంచిక మహర్షికి ఒక సందర్భంలో పితృస్తోత్రాన్ని, పితృదేవతలు ఆనందించేటటువంటి ఒక కథను వివరించాడు. దాని గురించి వర్ణిస్తాను, వినండి. ప్రాచీన కాలంలో రుచి ప్రజాపతి మాయామోహము నుండి విడివడి నిర్భయుడై ఎక్కువ జపతపాలను చేస్తూ, కర్మలను గావిస్తూ, తక్కువగా నిద్రిస్తూ, నిరహంకార భావనతో గొప్ప నియమబద్ధమైనటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ భూమిపైనే గడుపుతూ ఉండేవాడు. అలా క్రమంగా అగ్నిహోత్రాన్ని, గృహస్థ ఆశ్రమాన్ని పరిత్యజించి కేవలం ఒక్కపూటే భోజనం చేస్తూ ఒంటరిగా తిరుగుతూ ఉండగా పితృదేవతలు అతనికి దర్శనమిచ్చి ఇలా అడిగారు. ఓ వత్సా రుచి, నువ్వింకా వివాహం ఎందుకు చేసుకోలేదు నాయనా? అది ఉన్నతమైనటువంటి గృహస్థ ఆశ్రమానికి ద్వారమని, స్వర్గ మోక్షప్రాప్తానికి మార్గమని నీకు తెలియదా? గృహస్థు మాత్రమే అందరికీ పనికొస్తాడు. సమస్త దేవతలను, పితరులను, ఋషులను, అతిథులను, యాచకులను భోజనం ద్వారా, పూజా దానాదుల ద్వారా సంతృప్తిపరచి ఉత్తమ లోకాలను చేరుకోగలడు. దేవతలను స్వాహా మంత్రాలతోనూ, పితరులను స్వదా మంత్రాలతోనూ, అతిథులను భృత్యాదులను అన్నదానంతోనూ ఆనందింపజేయగలడు. మరి అలా చేయకపోవడం వలన నీ పితృదేవరుణాలు తీరకుండా మిగిలిపోతాయి కదా. అలాగే మనుషులకు, ఋషులకు, అన్య జీవాలకు కూడా నువ్వు రుణపడిపోయి ఉంటావు. పుత్రోత్పత్తి, దేవపూజ, పితృతర్పణాలు, చివరి దశలో సన్యాస గ్రహణం స్వర్గానికి సోపానాలు. మొదటి మెట్టును కూడా చేరుకోలేనటువంటి బతుకులెందుకు పుత్రా? ఈ అన్యాయం వలన నీకు కలిగేవి కష్టాలు మాత్రమే. నీవు మరణించాక నరకానికే పోతావు. మరు జన్మలో కూడా క్లేశాలే ఎక్కువగా అనుభవం అవుతాయి తండ్రి.
రుచి ఎంతో వినయంతో ఆ మాటలన్నీ విని ఈ విధంగా బదులిస్తాడు. ఓ మహానుభావులారా, మానవ జీవితంలో దేనినైనా పరిగ్రహించడం అత్యంత దుఃఖానుభవాన్ని, పాప సంగ్రహాన్ని, అనంతకాలం దాకా అధోగతిని కలుగజేస్తుందని, అందువలన దేనిని కూడా గ్రహించని వాడే ధన్యుడని విని ఉన్నాను. మరి అందుచేతనే అనర్థాలకు మొదటి మెట్టైనటువంటి స్త్రీని పరిగ్రహించడానికి నాకంత ఇష్టం లేదు. క్షణంలోనే అన్ని పుణ్యాలను నాశనం చేసేటటువంటి శక్తి ఆశకుంది. అందుకే నేనేదీ కూడా ఆశించలేదు. విద్య ద్వారా, సజ్ఞానోపార్జన రూపి అయినటువంటి జలం ద్వారా తన ఆత్మను నిర్మలం చేసుకోగలిగిన వాడే నా దృష్టిలో ధన్యుడు, ముక్తుడు. విద్వాంసులెంతోమంది అనేక విధాలుగా సాంసారిక కర్మలనేటటువంటి రూపాన్ని ధరించి మనిషిని పంకిలంలో కూరుకుపోయే విధంగా చేసేటటువంటి కుటుంబ జీవనాన్ని వర్ణించారు. ఇంద్రియాలకు దాసోహమైపోయేటటువంటి మనిషే స్త్రీ వెంట వివాహం వైపు పరుగులు పెడతాడని బోధించారు. నేను జితేంద్రియ పురుషుడనై తత్వజ్ఞానమనేటటువంటి తేటనీటితో నా ఆత్మ ప్రక్షాళనాన్ని చేసుకుంటున్నాను. నాయనా, నీవు పలుకుతున్నటువంటి ప్రక్షాళనా కార్యక్రమం అందరికీ ఆచరణీయం కాదంటారు పితృదేవతలు. సార్వజనీయం కూడా కాదు. లోక కళ్యాణకారకం అంతకన్నా కాదు. మనిషికి కొన్ని ధర్మాలుంటాయి. పూర్వ జన్మల నుండి తెచ్చుకున్నవైతే ప్రారబ్ధ కర్మఫలాలు కొన్నుంటాయి. వాటిని బట్టి జన్మబంధాలు ఏర్పడతాయి. అయితే ధర్మం కోసం చేసే పనికి బంధనాలు అంటావు. గృహస్థ ధర్మం కూడా అటువంటిదే. ప్రారబ్ధ పాపపుణ్యాలు దుఃఖ సుఖభోగాలతో పోతాయి. దానివలన కర్మబంధాల నుండి రక్షణ కూడా చేయబడుతుంది. నీ వివేకంతో సంసారంలో ఉండి కూడా ఆత్మను రక్షించుకోగలవు అని సమాధానమిస్తారు పితరులు. హే పితృదేవతలారా, కర్మ మార్గం ద్వారా అవిద్య, మాయా బలపడతాయని వేదాలలోనే చెప్పబడింది కదా. మీరందరూ కూడా నన్ను ఆ మార్గంలోకే పొమ్మని బలవంత పెడుతున్నారేమిటి అంటాడు రుచి. నాయనా, కర్మ ద్వారా అవిద్య పెరుగుతుందనే మాట అసత్యం కాదు. కానీ విద్యావంతుడవడం కూడా ఒక కర్మే కదా. మాయను, అవిద్యను విచ్ఛిన్నం చేసేటటువంటి విద్య కూడా సంసారంలో భాగమే కదా. సజ్జనులు ఎప్పుడూ కూడా శాస్త్ర ప్రతిపాదములైనటువంటి విహిత కర్మలను ఉల్లంఘింపరు. వారికి వాటి ద్వారానే మోక్షం ప్రాప్తిస్తుంది. ఎవరి కర్మను వారు చెయ్యాలి. అలా చెయ్యని వారు అధోగతి పాలవుతారు. అపరిగ్రాహం ఆత్మ ప్రక్షాళన హేతువే కానీ అదే అపరిగ్రాహం కర్మల విషయంలో అపరిగ్రాహ్యమవుతుంది. అయినా ఒక స్త్రీని పరిగ్రహించి ఆమెను ఉద్ధరించి నీవు కూడా ఉద్ధరింపబడుతున్నావు కదా. మరి వంశాన్ని అభివృద్ధిపరచి యజ్ఞ యాగాదులను చేసి దాన ధర్మాలను నిర్వర్తించిన వాడే నిజమైనటువంటి మనిషి. అతనికి నిజమైనటువంటి తోడు నీడ స్త్రీయే. నువ్వు వివాహం చేసుకోక వంశాభివృద్ధిని అరికట్టి పాపంలో కాలిపోతున్నావు.
అవిద్య విషంతో సమానమని విద్వజ్జనులు నీకు చెప్పలేదా? కానీ ఆ విషం కూడా మానవునికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది తెలుసా? అయితే నేను చెబుతున్నటువంటి మాటలను జాగ్రత్తగా ఆలకించు. కొన్ని కర్మల వలన అవిద్య, మాయా ఏర్పడినా వాటిని పటాపంచలు చేసేటటువంటి కర్మలు చాలా ఉన్నాయి. వాటిని నువ్వే చెయ్యి. అందుకే వివాహం చేసుకో, గృహస్థాశ్రమంలోకి అడుగుపెట్టు అంటూ బోధపరుస్తారు పితృదేవతలు. కాస్త వారి మాటలకు మెత్తబడినటువంటి రుచి, పితరులారా, మీ మాటను నేను జవదాటలేను. కానీ నేను ప్రస్తుతం వృద్ధుడనైపోయాను కదా, నాకిప్పుడు పిల్లనెవరిస్తారు? అయినా నేను అకించనుడిని, నాకంటూ ఏమీ లేనివాడిని. ఇలాంటి పరిస్థితుల్లో కాపురం పెట్టడం అత్యంత కష్టసాధ్యం. నాయనా, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో కానీ నీవు గృహస్థువు కాకపోతే నీ పితరులమైనటువంటి మేమందరం కూడా పతనమైపోతాం, నీవు అధోగతి పాలవుతావంటూ రుచి యొక్క పితరులందరూ కూడా ఈ మాటలన్నీ చెప్పి పెనుగాలికి ఆరిపోయినటువంటి దీపాల వలె కనిపించకుండా వెళ్ళిపోతారు. అయితే ఈ రుచి అనే అతను ఏదో వినయం కొద్దీ తాను ఏమీ లేనివాడినని, నాకెవరు పిల్లనెవరిస్తారని చెప్పని అన్నాడే కానీ ఈ రుచి ఒక ప్రజాపతి. రుచి అప్పటికింకా కూడా ప్రజాపతి కాలేదు, కేవలం ఒక విప్రోత్తముడు మాత్రమే. ఇక బ్రహ్మ సంభవుడు, బ్రహ్మర్షి. అందువలన ఆ మహాత్ముడు స్త్రీ కోసం కాకపోయినా కర్తవ్యోపదేశం కోసమైనా వనంలోకి వెళ్ళి ఒకే చోట కదలకుండా కూర్చొని బ్రహ్మదేవుని ఉద్దేశించి 100 దివ్య సంవత్సరాల పాటు కఠినమైనటువంటి తపస్సును ఆచరిస్తాడు. ఇకప్పుడు బ్రహ్మదేవుడు ప్రసన్నుడై ప్రత్యక్షమై, విప్రోత్తమ, ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. సంపూర్ణ విశ్వానికే గతిని ప్రసాదించేటటువంటి బ్రహ్మదేవుడికి తన యొక్క గతినంతా వివరించి తన పితరుల యొక్క అభిలాషను వినిపిస్తాడు రుచి. ఓయి విప్రోత్తమ, నీవు ప్రజాపతివి కాగలవు. నీ ద్వారా ప్రజలు సృష్టింపబడవలసి ఉంది. ప్రజోత్పత్తిని గావించి నీ పితరులకు శ్రాద్ధ పిండదానాదులను చేసి వారి అభిలాషను తీరుస్తావు. కాబట్టి నీ పితరులు చెప్పినటువంటి స్త్రీ పరిగ్రహణం ఎంతో ఉచితమైనది. కాబట్టి ఈ విషయాన్ని ధ్యానమందు ఉంచుకొని నీవు వారినే పూజించు. వారే నీకు సర్వకామాలను నెరవేర్చగలరు. వారికి సాధ్యం కానిదంటూ ఏది ఉండదు. కాబట్టి సమ్యక్ పూజకు సంతుష్టులైనటువంటి పితరులు స్త్రీ పుత్రులనే కాకుండా ఏదైనా కూడా ప్రసాదించగలిగినటువంటి గొప్పవారని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమవుతాడు. అప్పుడు ఈ మహర్షి అయినటువంటి రుచి నదీ తటంపై ఒక ఏకాంతమైనటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ ముందుగా తన పితరులకు తర్పణాలిచ్చి వారిని సంతృప్తిపరుస్తాడు. తర్వాత ఏకాగ్రచిత్తుడై భక్తిపూర్వకంగా వారిని స్తుతిస్తూ ఆరాధించసాగుతాడు.
ఆయన చేసినటువంటి స్తోత్రంలో పితృదేవతల యొక్క మహత్యాన్ని తెలిపేటటువంటి విశేషాలు ఎన్నో ఉంటాయి. ఆకాశంపై ఆధిపత్యాన్ని వహిస్తారు ఈ పితృదేవతలు. శ్రాద్ధ సమయంలో దేవతలు కూడా స్వదా మంత్రాల ద్వారా వీరిని ప్రసన్నం చేసుకుంటారు. స్వర్గంతో సహా అన్ని లోకాలలో ఉండేటటువంటి మహర్షులు మానసిక శ్రాద్ధాల ద్వారా వీరిని తృప్తిపరుస్తారు. వారి భుక్తి ముక్తి కామనలను పితృదేవతలు తీరుస్తారు. స్వర్గంలో ఉన్నటువంటి సిద్ధులు వివిధ ఉపహారాల ద్వారా పితృదేవతలను సంతృప్తిపరుస్తారు. అలాగే గుహ్యాకాదులు కూడా పృథ్వీపై శ్రాద్ధాలను శాస్త్రోక్తంగా పెట్టేవారికి వీరు ఉత్తమమైనటువంటి గతులను కల్పిస్తారు. ఈ కర్మను చేయించేటటువంటి బ్రాహ్మణులను స్వయంగా వీరే ప్రాజాపత్య లోకానికి పంపిస్తారు. తపస్సు చేసుకుంటూ నిర్దూత కల్మషులై సంయాతహారులై వనంలో నివసించేటటువంటి మహామునులు కూడా వనంలో దొరికేటటువంటి పదార్థాలతో శ్రాద్ధ కర్మలను చేసి వీరిని ప్రసన్నులను చేసుకుంటారు. నైష్టిక బ్రహ్మచారులు, ధర్మాచారులు, జితేంద్రియులు కూడా వీరిని అపరకర్మల ద్వారా పూజించి ధన్యులవుతారు. పృథ్వీపై 4 వర్ణాల వారు వీరికి శ్రాద్ధాలను పెట్టి ఉత్తమ గతులను అందుకుంటారు. పాతాళంలో ఉండేటటువంటి రాక్షసులు సైతం వారి యొక్క దంభాహాకారాలను పక్కకు పెట్టి వినయంగా భక్తితో పితరులకు పిండ ప్రదానం చేస్తారు. ఈ విధంగా అన్ని లోకాలలో ఉన్నటువంటి నాగాది జాతుల వారు కూడా అలాగే చేస్తారు. ఇక దేవతలు కూడా అంతే. పరార్థం కోసం అంటే ఇతరులకు ఉపయోగపడటం కోసం పితృయోనిలో ఉండి కూడా అమృత రూపులై విమానాలలో ప్రయాణిస్తూ నిర్మలమైనటువంటి మనసుతో కష్టాల పాలైనటువంటి యోగులకు వాటి నుండి వారు కోరుకుంటే జీవితం నుండి కూడా ముక్తిని ప్రసాదిస్తూ ఉంటారు ఈ పితృదేవతలు. దేవతాకారాలను ధరించి స్వర్గంలో నివసిస్తూ స్వదాభోజులై వారి యొక్క పుణ్యఫలాన్ని ఒక వంక అనుభవిస్తూనే మర్త్యాది లోకాల్లో తమను పూజించే వారికి ఈ పితృదేవతలు చక్కగా సిద్ధిని కలిగిస్తూ ఉంటారు. ఏ కోరిక లేని వారికి కైవల్యాన్ని ప్రసాదించేటటువంటి సామర్థ్యం కూడా వారికి ఉంది. అగ్నిలో వ్రేల్చినటువంటి హవిష్యాహుతులకు సంతృప్తి చెంది బ్రాహ్మణుడి యొక్క శరీరంలోకి ప్రవేశించి శ్రాద్ధ భోజనాన్ని స్వయంగా స్వీకరించేటటువంటి పితృదేవతలకు నమస్కరిస్తున్నానంటూ అనేక విధాలుగా పితృదేవతల యొక్క మహత్యాన్ని అభివర్ణిస్తూ ఈ రుచి ప్రజాపతి పితృస్తుతిని ఈ విధంగా సాగిస్తూ ఉంటాడు. ఇక ఆ తరువాత రుచి చేసినటువంటి ఆ యొక్క పితృస్తుతి విని తేజస్వరూపులైనటువంటి అతని యొక్క పితృగణం వారందరూ కూడా దశ దిశలను వెలుగులతో నింపే అంత ప్రకాశంతో భాసిస్తూ అతని వద్ద ప్రత్యక్షమవుతారు. అతను వారిలో ప్రతి ఒక్కరినీ కూడా మంత్రసహితంగా గంధాక్షదాదులతో వారిని పూజిస్తాడు. పితరులు ఇంకా ఎక్కువగా సంతోషించి ప్రసన్నులై ఏం కావాలో కోరుకోమని అడుగుతారు. అప్పుడు రుచి తనను బ్రహ్మదేవుడు ప్రజాపతివి కమ్మని ఆదేశించాడని చెప్పి విన్నవించి దానికి కావలసినటువంటి సంతానోత్పత్తి సామర్థ్యాన్ని, తనకు తగినటువంటి శ్రేష్ఠురాలైనటువంటి దివ్యపత్నిని ప్రసాదించమంటూ వేడుకుంటాడు. అప్పుడు పితృదేవతలు రుచితో ఈ విధంగా చెబుతారు. ఓ మునిసత్తమా, నాయనా, ఈ క్షణంలోనే ఇక్కడే నువ్వు కోరుకున్నటువంటి పత్ని నీకు లభిస్తుంది. నీకామె ద్వారా పరమ పరాక్రమశాలి, మహాత్ముడు, బుద్ధిమంతుడు, ఈ యొక్క మన్వాంతరానికి మూడు లోకాలకు అధిపతి కాగలిగేటటువంటి రౌచ్యుడనేటటువంటి కొడుకు పుడతాడు. అతను బహుపుత్రవంతుడవుతాడు. నీవు ప్రజాపతివై నాలుగు వర్ణాల ప్రజలను సృష్టించి చివరిలో ధర్మతత్వజ్ఞానాన్ని పొంది సిద్ధి పొందుతావు. ఇక నువ్వు చేసినటువంటి స్తోత్రం మమ్మల్ని ఎంతో సంతోషపెట్టింది. కాబట్టి మేము ఇక నుండి ఈ స్తోత్రం ద్వారా భక్తి శ్రద్ధలతో మమ్మల్ని ప్రార్థించిన వారి పట్ల ఎంతో ప్రసన్నులమై వారికి ఉత్తమమైనటువంటి భోగాలను, ఆత్మ విషయక ఉత్తమ జ్ఞానాన్ని, ఆయురారోగ్యాలను, పుత్ర పౌత్రాదులను ప్రదానం చేస్తాం. శ్రాద్ధకర్మలో బ్రాహ్మణులు భోజనం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా చేతులు జోడించి నిలబడి ఎవరైతే ఈ స్తోత్రాన్ని ప్రీతిపూర్వకంగా చదువుతారో మేమందరం కూడా అక్కడకు విచ్చేసి ఈ యొక్క శ్రాద్ధ ఫలితాన్ని అక్షయం చేస్తాం. ఏ శ్రాద్ధ కర్మలోనైతే ఈ స్తోత్రం చదవబడుతుందో అక్కడ మేము 12 సంవత్సరాలకు సరిపడే విధంగా తృప్తి చెందుతాం. కాబట్టి ఏ ఋతువులోనైనా కానీ ఈ యొక్క స్తోత్రాన్ని చక్కగా వినిపిస్తే వారందరికీ కూడా మా యొక్క అక్షయ తృప్తి చెందే విధంగా మేము వారిని అనుగ్రహిస్తాం. మా అనుగ్రహం వారికి ఎంతో అక్షయంగా ఉంటుంది. ఎవరికైనా కానీ రుచి చేసినటువంటి ఈ యొక్క పితృస్తుతి కావాలి అనుకున్నవారు గూగుల్లో అవైలబుల్గా ఉంటుందండి. ఒకసారి ఈరోజు చదువుకోవాలి అని అనుకున్నవారు గూగుల్లో PDF దొరుకుతుంది. రుచి చేసినటువంటి పితృస్తుతి అని చూడండి. ఆ తరువాత పితృదేవతల యొక్క కృప వలన ఆ సమయంలోనే ఆ నది మధ్య నుండి ప్రలోంచ అనే పేరు కలిగినటువంటి అప్సరస ఆవిర్భవించబడుతుంది. మనసుకి ప్రీతిని కలిగించేటటువంటి అందంతో పాటు అన్ని శుభలక్షణాలు కలిగినటువంటి ఒక కన్య ఆమె వెనుకనే వచ్చి నిలబడి రుచికి నమస్కరిస్తుంది. ప్రలోంచ అతనితో, హే తపస్వి శ్రేష్ఠ, నేనొక అచ్చరను. వరుణపుత్రుడు మహాత్ముడనైనటువంటి పుష్కరుని ద్వారా నాకు ఈ యొక్క అతిశయమైనటువంటి సుందరి అయినటువంటి కూతురు జన్మించింది. నీకు భార్యగా ఈ మానిని అనే పేరు కలిగినటువంటి సౌందర్యవతి అయినటువంటి ఈమెను నాకు ఆ భగవంతుడే కూతురుగా జన్మించే విధంగా అనుగ్రహించాడు. కాబట్టి ఈమెను తమరు పరిగ్రహించండి. మీ దంపతులకు మనువే పుత్రుడిగా పుడతాడని చెబుతుంది. అలాగే అని సమ్మతించి ఆ నదీ తీరానికే మహామునులందరినీ కూడా పిలిపించి వారి సమక్షంలో శాస్త్రోక్తంగా రుచి ఒక ఇంటివాడవుతాడు. వారి పుత్రుడే 13వ మనువు రౌచ్యుడని చెప్పి మార్కండేయముని క్రౌంచుడికి అతిథి సత్కారాన్ని గావించి ఈ కథంతా కూడా వినిపించి వీడుకోలిస్తాడు అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా చెప్పినటువంటి రుచి ప్రజాపతి యొక్క కథ ఇది. పురాణంలో పితృపక్షం ప్రాముఖ్యత గురించి ఈ విధంగా చెప్పారు. మహాభారత ఇతిహాస యుద్ధంలో దానవీర శూరకర్ణుడు తన యొక్క ఉదారతకు ప్రసిద్ధి. అతని ఆత్మ స్వర్గానికి మించిపోయింది. కానీ అతనికి మాత్రం తినడానికి బంగారం, విలువైనటువంటి రత్నాలు మాత్రమే అందిస్తారు అక్కడ ఉన్నవారు. స్వర్గానికి వెళుతున్నటువంటి దారిలో, అంటే అతని చివరి ప్రయాణంలో అతనికి విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. నీరు తాగడానికి నది వద్దకు వెళతాడు కర్ణుడు. అతను తాకగానే ఆ నదిలో ఉన్నటువంటి నీరు బంగారుమయం అవుతుంది. అలాగే ముందుకు సాగుతూ వెళతాడు. తర్వాత కర్ణుడికి మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ మామిడి చెట్టును ముట్టుకోగానే ఆ చెట్టు కూడా బంగారంగా మారిపోతుంది. అప్పుడు కర్ణుడు అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుందని సూర్యుడిని అడిగి తెలుసుకుంటాడు. దానికి సూర్యుడు, కర్ణా, నీవు భూమిపై కేవలం సువర్ణ గోదానం మాత్రమే చేశావు, అంతే తప్ప ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా నీ పితరులకు నిర్వహించవలసినటువంటి ఆచారాలను నువ్వెప్పుడూ పూర్తి చేయలేదు. ఎన్నడూ వస్త్రదానం కానీ అన్నదానం కానీ నువ్వు చేసింది లేదని చెబుతాడు. తన మూర్ఖత్వాన్ని తెలుసుకున్నటువంటి కర్ణుడు తన తప్పును సరిదిద్దుకోవాలని కోరుకుంటాడు. అప్పుడు ఇంద్రుడి సహాయంతో కర్ణుడు తిరిగి భూమి మీదకు 16 రోజుల పాటు వస్తాడు. అవే భాద్రపద కృష్ణపక్షం రోజులు. కర్ణుడు తమ పితరులకు అన్ని శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తాడు. అలా పితృపక్షం అమల్లోకి వచ్చింది. తిరిగి స్వర్గానికి తమ యొక్క చివరి మజిలీని మరలా కొనసాగిస్తాడు. అప్పుడు తినడానికి కర్ణుడికి అక్కడ అన్నీ అందుతాయి. ఇక ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథల్లో మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం వంగదేశంలో బభ్రువాహనుడు అనేటటువంటి ఒక రాజుండేవాడు. అతను సాగరమే నలువైపులా హద్దుగా చేసుకుని తన రాజ్యాన్ని ఎంతో చక్కగా సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా ఆయన తన జీవన కాలంలో భూమినంతటినీ కూడా భోగించి రక్షించాడు. ఓటమి పాలనేది ఎప్పుడూ కాలేదు. ఆపదల పాలు రాజ్యాన్ని చేయలేదు. అతని ప్రజలెప్పుడూ కూడా చోర భయాన్ని కానీ దుష్టజనుల ద్వారా కలిగేటటువంటి ఉపద్రవాన్ని కానీ రుచి చూడలేదు. అతని రాజ్యంలో అసలు పాపులుండేవారు కాదు. అలాగే రోగాలు కానీ రోగ భయాలు కానీ ఉండేవి కాదు. ఆ ప్రజలందరికీ కూడా తమ ధర్మంపై చక్కగా భక్తి ప్రపత్తులే కాకుండా చక్కగా ఆ రాజంటే కూడా ఎంతో మమకారంగా ఉండేవారు. ఇక ప్రతి ఒక్కరూ కూడా వారిని వృత్తిని అలాగే రాజును ప్రేమిస్తూ ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు.
ఆ విధంగా ఒకనాడు ఈ యొక్క బభ్రువాహన మహారాజు ఒక 100 మంది అశ్వారూఢులైనటువంటి మిత్రులతో కలిసి, కొంతమంది సైనికులతో కలిసి తన పంచకళ్యాణిపై వేట కోసమై బయలుదేరతాడు. అలా వారందరూ కూడా ఒక దట్టమైనటువంటి అడవిలోకి ప్రవేశిస్తారు. యోధుల యొక్క సింహనాదాలతోనూ, శంఖధ్వనులతోనూ, దుందుబుల యొక్క చప్పులతోనూ ఆ అడవి మొత్తం మారుమోగుతూ ఉంటుంది. సైనికులకు అవి నలువైపుల నుండి తమ యొక్క రాజుగారి యొక్క కీర్తిని గానం చేస్తున్నట్లుగా వినిపించి వారు కూడా మరింతగా ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు సాగిపోతూ ఉంటారు. అది చాలా పెద్ద అడవి. జనమంటే లేరు, కానీ అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దుబ్బులు, అలాగే అన్ని రకాల హింసాత్మక సాధు జంతు సమూహాలు ఉన్నాయి. అన్ని రకాల జంతువులను వేటాడుతూ వేటుకొక జంతువును కూల్చేస్తూ ఆ యొక్క నరశార్ధుడైనటువంటి బభ్రువాహన మహారాజు ఒక లేడిపై బాణం వేస్తాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవవశాన శరవేగంతో పరిగెడుతూ ఉంటుంది. రాజు అవన్నీ మర్చిపోయి వేట తమకంలో పడి దానిని వెంటాడుతూ వెంటాడుతూ వాయువేగంతో ప్రయాణిస్తూ ఉంటాడు. అలా అతను తన యొక్క పరివారానికి దూరమైపోతాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం వెళ్ళి ఆ అడవిని దాటి మరొక ఘోరమైనటువంటి అడవిలోకి ప్రవేశిస్తాడు. లేడి చిక్కాక గాని ఆయనకు పరివారము, ఆకలి దప్పికలు గుర్తుకురావు. ఇక పరివారం బాధ పెద్దగా లేకపోయినా ఆ యొక్క అసహాయ సూర్యుడికి అలవి మీరినటువంటి ఆకలి, తట్టుకోలేనంత దప్పిక ఆయన్ను బాధిస్తాయి. వేటాడడం నీటి కోసం మొదలవుతుంది. భగవంతుడి దయ వలన ఆయనకు చిరకాలంలోనే హంసల సారస పక్షుల సవ్వడి వినిపిస్తుంది. ఏదో చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైనటువంటి సరోవరాన్ని కనుక్కొని ముందు హాయిగా స్నానం చేసి ఆ తరువాత నీలకమలాల ఎర్ర కలువల పుప్పొడులతో సుగంధితమైనటువంటి రుచికరమైనటువంటి శీతల పానీయాన్ని సేవిస్తాడు. ఇక దాహంతో పాటు అతని ఆకలి కూడా మాయమైపోతుంది. ఆ తరువాత ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చొని తన పరివారం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక గుర్రం కూడా దాహం తీర్చుకొని ఆయన వెనకే నిలబడి పచ్చిక మేస్తూ ఉంటుంది. రాజుగారు చక్కగా ఆస్థారణాన్ని పరుచుకొని డాలును తల కింద పెట్టుకొని విశ్రమిస్తాడు. రాజుగారి కళ్ళింకా కూడా పూర్తిగా మూతపడకముందే 100 ప్రేతాలతో కలిసి అడవి మొత్తం కలయదిరుగుతున్నటువంటి ప్రేతవాహనుడు అనే ఒక పేరుతో ఉండేటటువంటి ప్రేతం ఒకటి అక్కడకు వస్తాడు. వారందరూ నడుస్తున్నటువంటి ఎముకల పోగుల్లా ఉంటారు. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్లుగా చర్మమే ఉంటుంది, మాంసం ఉండదు. వారు వచ్చినటువంటి అలిగిడికి ఆ రాజు కళ్ళు తెరిచి చూసి ఇంతవరకు ఎప్పుడూ కూడా తానసలు చూసి ఎరుగనటువంటి భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ ధైర్యాన్ని కోల్పోకుండా చివ్వున లేచి ధనుర్బాణాలను అందుకొని వింటికి బాణాన్ని మెరుపు వేగంతో సంధించి ఆ ప్రేత వాహనుడికి గురిపెట్టి నిలబడతాడు. అయినా ఆయనకు వారిని చంపే ఉద్దేశం లేదు కాబట్టి సౌమ్యంగా ఇలా అడుగుతాడు. ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? మీకు అసలు ఈ వికృత శరీరాలు ఏ విధంగా ప్రాప్తించాయి అని అడుగుతాడు. ప్రభో, మీ దర్శన సాంగత్య మాత్రం వలన మాలో ఉన్నటువంటి ప్రేతభావం నశించింది. ఇప్పుడు మాకు పరమగతి ప్రాప్తించబోతుంది. ధన్యుడమయ్యా మహానుభావ, మాకంటే ధన్యులం ఇక ఎవ్వరూ లేరు అని చెబుతూ ఉన్నటువంటి ప్రేతనాయకుడి మాటలు విని శాంతించి ఆ విల్లమ్ములను దించి ఇలా అంటాడు. ఓ ప్రేతమా, నాకు అసలు మీరు చెప్పేది ఏం అర్థం కావడం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఏదో దివ్య సరోవరంలాగా కనిపించి కాసేపు ఇక్కడ విశ్రమిస్తే ఉరుముల పిడుగుల ధ్వనులు వినిపిస్తున్నాయి, మెరుపులు కనిపిస్తున్నాయి, నానా ప్రకారాల హింసక సౌమ్య జంతువుల కూతలు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఒక్కటి కూడా కనిపించడం లేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకు ఈ అవస్థ ఎలా దాపరించింది? మహారాజా, ప్రేతాలన్నీ కూడా ఒకప్పటి నరులే. మేం చేసుకున్నటువంటి పాపం వల్లనే మాకీ దురావస్థ ప్రాప్తించింది. ఏ ప్రాణులకైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం, షట్టిండాలు, దశగాత్రాలు, సంపీడీకరణం జరగవో అవి ప్రేతాలై తిరగవలసిందే. అంతేకాదు, వీరే కాకుండా విశ్వాసఘాతుకలు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యువాత పడిన వారు, ఈర్ష్యతో ఉండేవారు, పాపాలకు తెలిసి తెలిసి ప్రాయశ్చిత్తం చేసుకోలేనివారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమ పాపాత్ములందరూ కూడా ప్రేత రూపాలను ధరించి ఇక్కడ నివసిస్తుంటారు. మాకు తిండి నీరు బహుదుర్లభం. అత్యధిక పీడితులు ఈ విశ్వంలో ఎవరయ్యా అంటే అది మేమే. అందుకే ఓ మహారాజా, నేను ఎలాగో బతికిపోయాను, కానీ మీరు వీరందరికీ కూడా ఔర్ధ్వదైహిక సంస్కారాలు గావించండి. ఎవరూ లేనివారు పోయినప్పుడు వారి అపరిక్రియలను రాజు నిర్వర్తించడం శాస్త్ర సమ్మతం. దీని వలన మీకు గొప్ప పుణ్యం వస్తుంది. మీకు పరలోకంలో సుఖస్థానం ఏర్పడుతుంది. ఈ ప్రేతాలకు ప్రస్తుత దుఃఖ వినాశనం అవుతుంది. రాజుకు ఈ పుణ్యం వలన ఈ లోకంలో కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటాం, కానీ ఎవరికి ఎవరు చెప్పండి? చివరికి ఎవరు? పుత్రులు, భార్య ఎవరైనా మన స్వార్థం కొద్దీ మన చేత రావింపబడతారు. కాబట్టి వారి స్వార్థం నెరవేరినంత కాలమే మనం గౌరవింపబడతాం. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కోలిస్తుంది, బంధువులు శ్మశానం వద్ద వీడ్కోలిస్తారు, శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది. విడిపోకుండా పరలోకంలోకి వచ్చేది పాపపుణ్యాలే. మహారాజు జ్ఞాన సముపార్జనార్థమై ప్రేతనాయకుని యొక్క ఆత్మకథ గురించి అడుగుతాడు. అప్పుడు అతను, రాజా, ప్రేతాన్ని కాకముందు నేను ఒక సంపన్నమైనటువంటి వైశ్యుణ్ణి. నా పేరు దేవగుప్తుడు. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు విదిశా నగరం. నేను ధర్మకార్యాలన్నింటినీ కూడా శ్రద్ధగా సంపన్నం చేస్తూ ఉండేవాణ్ణి. నా చేత హవ్యాలతో దేవతలు, కవ్యాలతో పితరులు సంతుష్టి చెందేవారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణులు బాగా సంతృప్తిపరిచాను. నా ఆహార విహారాలు చక్కని క్రమశిక్షణతో చక్కగా ఉండేవి. దీనహీన అనాథ బృందాలకు సహాయాన్ని అందించాను. కానీ దైవయోగమున అవన్నీ ఇప్పటిదాకా నిష్ఫలములయ్యాయి. నాకు సంతానం కానీ, బంధుబాంధవులు కానీ, మంచి మిత్రులు కానీ లేరు. కాబట్టి నాకు ఔర్ధదైహిక కర్మలు జరగలేదు. అందువల్లే ఈ విధంగా ప్రేతరూపినై ఉండిపోయాను. మహారాజా, ఏకాదశహాలు, త్రిపాక్షికాలు, షాన్మాసికాలు, మాసిక శ్రాద్ధాలు ఇవన్నీ కూడా మొత్తం శ్రాద్ధాల సంఖ్య 16. ఏ మృతకుడికైతే ఇవి చేయబడవో అతను ఆమె మిగిలినటువంటి కార్యక్రమాలు, శ్రాద్ధాలు ఎన్ని చేసినా ప్రేత రూపంలోనే ఉండిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువు అవుతాడని శాస్త్రాలు చెప్తుండడం, మీరు శ్రాద్ధాల ద్వారా మమ్మల్ని ఉద్ధరింపగలరని చెప్పి మీకు ఇవన్నీ చెబుతున్నాను. ఇంతవరకు చెప్పి ప్రేతవాహనుడు ఒక గొప్ప మణిని తీసి ఆ రాజు చేతికి ఇవ్వబోగా ఆ రాజు, ఇది బహుమూల్యం కలిగినటువంటి మణిరత్నం, మీరు ఎందుకు నాకు దీనిని ఇస్తున్నారు అని అడుగుతారు. అప్పుడు ఆ ప్రేతవాహనుడు, రాజా, మీరు దయతో దీనిని గ్రహించండి అని అంటూ ఉండగానే అప్పుడు ఆ రాజు అతన్నాపి, మహాశయ, నేను క్షత్రియుడను, మహారాజును, నేను చేయి కింద వంచరాదు, దానమును తీసుకోను, అయినా నీ పనిని నేను తప్పక చేసి పెడతాను, నీకేం కావాలో చెప్పు అంటాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధ కర్మలు జరగలేదు, నా పేర వృషోసర్గం కూడా జరగలేదని చెబుతాడు. అవన్నీ నేను చేస్తాను కానీ నాకు ఇచ్చెప్పు, మా వాళ్ళలో ఎవరైనా కానీ ప్రేత దశలోనే ఉండిపోయారనే విషయం నాకెలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చేయాలి? రాజా, మీకెలాగో అధికారం ఉంది కాబట్టి మీరు మా అందరికీ శ్రాద్ధాలను, ఔర్ధ్వదైహిక క్రియలను చేయండి, లేదా కొంతమందికి అయ్యాధికారాన్ని దారాదత్తం చేసి చేయండి. చివర్లో వృషోత్సర్గం చేయగానే మా ప్రేత రూపాలు నశించి మాకు ఉత్తమమైనటువంటి గతులు ప్రాప్తిస్తాయి. నా సంస్కారాన్ని పౌర్ణమి నాడు కానీ, ఆశ్వయుజ మాసం కానీ, రేవతి నక్షత్రాల్లో కానీ శ్రేష్టమైనటువంటి బ్రాహ్మణులను ఆహ్వానించి చక్కగా శాస్త్రోక్తంగా అగ్నిస్థాపన చేయించి వేదమంత్రాలతో యథావిధానంగా హోమం చేయించండి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి భోజనాలను పెట్టించండి. మహారాజా, దీనికి అయ్యేటటువంటి ఖర్చు నీ ప్రజలపై కానీ నీపై కానీ రుద్దడం ధర్మసమ్మతం కాదు. పైగా నాకు ఈ రత్నంతో ఇక ఏ అవసరం ఉండదంటూ రాజుగారి పాదాలకు తలను ఆంచి నమస్కరించి ఆ యొక్క మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్దే ఉంచి తన యొక్క అనుచరులతో సహా అదృశ్యమవుతాడు ప్రేతవాహనుడు. ఆ విధంగా ఆ ధనం ద్వారానే ఆ ప్రేతాలన్నిటికీ కూడా అపరకార్యాలను నిర్వర్తిస్తాడు ఆ యొక్క బభ్రువాహన మహారాజు. ఆ తర్వాత అతను చేసినటువంటి సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ కూడా సువర్ణ దేహ సుశోభితులై రాజుకు దర్శనమిచ్చి ప్రణామం చేసి దేవదూతలతో కలిసి అక్కడి నుండి నిష్క్రమించాయి. ఈరోజు ఈ వివరణ మేము అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.